హలో, హాయ్, నమస్తే మేంకి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు భూపాలపల్లి జిల్లాలో 3512 ఇండ్లు మంజూరైతే అందులో 2324 ఇండ్లకు ముగ్గు వేయడం జరిగింది. 1188 ఇండ్లకు అసలు ముగ్గే వేయలేదు. బేస్మెంట్ లెవెల్ వచ్చేసి 802 ఇండ్లు బేస్మెంట్ లెవెల్ స్టార్ట్ చేయడం జరిగింది. 78 ఇండ్లకు మాత్రం దర్వాజా లెవెల్ వేస్తే అందులో 40 ఇండ్లు మాత్రమే స్లాబ్ లెవెల్ లేవడం జరిగింది. అందులో పూర్తయినవి మాత్రం వచ్చేసి రెండిండ్లు మాత్రమే. బిల్లుల విషయంలో ఫస్ట్ విడతలో 1,00,000 రూపాయలు పడితే రెండో విడతలో మాత్రం బిల్లుల విషయంలో జోప్యం కొనసాగుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చి ఇగో ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తున్నాం, ఫోటోలకే పరిమితం తప్ప, సెల్ఫీలకే పరిమితం తప్ప ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో నిజమైన పేదవానికి అన్యాయం జరుగుతుంది. అక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? పేపర్ స్టేట్మెంట్లు ఇస్తాను, ఇగో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, అగో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, ఇగో 1,00,000 రూపాయలు విడత, 2 లక్షల విడత అని పేపర్లకే పరిమితం తప్ప, న్యూస్లకే పరిమితం తప్ప నిజమైన పేదవానికి మాత్రం ఇందిరమ్మ ఇండ్లు అందడం లేదు. ప్రజలారా గమనించండి, నిజమైన పేదవానికి ఇందిరమ్మ ఇండ్లు అనేది అందడం లేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. మీకు నిజమైన ఎమ్మెల్యే ఎవరు, నిజమైన సేవకుడు ఎవరు అని గమనించి గెలిపించుకోవాల్సిన బాధ్యత అక్కడ ఉండే ప్రజలపైన ఉన్నాయని తెలియజేసుకుంటూ మీ వెంకి, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.